కుమారుడైన దేవుడు. చెప్పండి అమ్మా బాయ్స్, మొదటిగా ఎలాంటి దేవుడు? తండ్రి అయిన దేవుడు. రెండోది కుమారుడైన దేవుడు. మూడోది పరిశుద్ధాత్మ. చూడండి ఇక్కడ మనకి చూడండి, మొదట ఏమై ఉన్నాడు? ఫాదర్ ఆఫ్ ఫాదర్, తర్వాత సన్, తర్వాత మొత్తం ఏంటి? దేవుడు. దేవుడు మూడు విధాలుగా తన్ను బయలుపరుచుకుంటూ వచ్చాడు. చెప్పండి, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్ముడైన దేవుడు. కాబట్టి అంత మాత్రమే కాదు, దేవుడు ఎలాంటి వాడంటే నిన్న నేడు నిరంతరము ఒకటే రీతిగా ఉన్నాడు. దేవుడు ఒక్కడే. ఎలాంటి వాడు? దేవుడు ఒక్కడే. ఆయన తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్ముడైన దేవుడు. అంత మాత్రమే కాదు, దేవుడు ఏమై ఉన్నాడంటే నిన్న నేడు నిరంతరము ఒకటే రీతిగా ఉన్నాడు. చూడండి చూడండి ఇక్కడ ఏంటిది? టుడే అంటే ఈ రోజు. ఇక్కడ ఏముంది? ఎస్టర్డే. ఎస్టర్డే అంటే ఏంటి? నిన్న ఒకే రీతిగా ఉంటాడు. ఈ రోజు ఫర్ ఎవర్ అంటే నిత్యం, ఎల్లప్పుడూ, ఎటర్నిటీ, ఎప్పటికీ.
చేయి పెట్టి కూడా అరుస్తున్నావు నువ్వు. ఒకవేళ అలా కానీ అరిస్తే ఫెవికాల్ డబ్బా ఉంది నా దగ్గర. ఫెవికాల్ డబ్బా తెచ్చి మీ నోట్లో పోతే ఆగిపోద్ది నోరు. ఇంటికి వెళ్ళినా టిఫిన్ తినడానికి కూడా ఉండదు. అమ్మ టీచర్లు దయచేసి ఒక రిక్వెస్ట్. ఏం పేరు? సుందర్. అందరూ చెప్పండి, అబ్బాయి పేరు ఏం పేరు? రామ్నగర్ అనే చిన్న గ్రామంలో.
ఏ వస్తారు చూడు మీ ఫోన్లు. ఫ్యాన్ రా ఇట్రా. ఏ ఊరు?
క్లోజ్ చేయండి, క్లోజ్ చేయాలి. లైన్లో వచ్చి కూర్చోండి పిల్లలు. టీచర్స్ చెప్పండి, పిల్లలు అల్లరి చేయొద్దు, లైన్లో వెళ్ళి కూర్చోవాలని చెప్పాలి టీచర్స్. ఆంటీ ఇంకో మంచి పాట నేర్పుతారు. క్లోజ్ చేయండి. లైన్లో కూర్చోండి వచ్చిన వాళ్ళు మీ లైన్లో మీరు కూర్చోండి.
లైన్లో కూర్చోపో.
లైన్లో కూర్చోవాలి గర్ల్స్ అండ్ బాయ్స్. మీకు ఇచ్చిన వర్క్ షీట్ జాగ్రత్తగా పెట్టుకోండి. సాంగ్ షీట్, వర్క్ షీట్ ఇంటికి తీసుకెళ్ళి మీ మమ్మీ డాడీతో చూపించండి. టీచర్స్ పిల్లలు లైన్లో.